మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను అలుగుబెల్లి నర్సిరెడ్డి, వరంగల్, ఖమ్మం, నల్లగొండ ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నాను. మరియు రేపు ఫిబ్రవరి 28 నాడు జరిగే ఎన్నికలలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో కూడా ఉన్నాను. మీ ద్వారా వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఉమ్మడి జిల్లాల్లోని ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, మీరందరూ కూడా నన్ను గత 6 సంవత్సరాలుగా చూశారు. మీ ఎమ్మెల్సీగా ఉన్నాను. మీ గొంతును, మీ అభిప్రాయాల్ని, మీ సమస్యల్ని నిరంతరం శాసన మండలి లోపల, శాసన మండలి బయట ప్రస్తావించడమే కాదు, అనేక సమస్యల పరిష్కారంలో నేను ముందుండి పరిష్కారం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రస్తుతం ఎన్నికలు బ్యాలెట్ పేపర్లో నా క్రమ సంఖ్య 4, 4కు ఎదురుగా ప్రాధాన్యత 1 వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కాలంలో మీరు గమనించారు, నిజమైన ప్రజాప్రతినిధి ఎలా ఉండాలో ఆ ప్రయత్నం నేను చేశాను. ప్రజాప్రతినిధి అంటే ఆహార్యంలో కాదు, బట్టలలో కాదు, లేదా ఇంకేదైనా దాబు దర్పంలో కాదు. ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళతో కలిసి ఉండటం, ఎవరైతే ప్రజలు ఉన్నారో సమస్యలతో ఉన్నారో వాళ్ళకు అందుబాటులో ఉండటం, ఆ పద్ధతిలో నేను కింది నుంచి పై వరకు, ఇంగ్లీష్లో చెప్పాలంటే డౌన్ టు ఎర్త్ వరకు అందరికీ అందుబాటులో ఉన్న ఎమ్మెల్సీగా పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. మరి మళ్ళొకసారి నాకు అవకాశం ఇచ్చి ఇవ్వండి, మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. ఈ పర్యాయం ఇంకా అత్యధికంగా మీకు అత్యంత దగ్గరగా ఉండి పనిచేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడంలో కానీ, రక్షించడంలో కానీ, ప్రభుత్వ పాఠశాలల అధ్యాపకుల, కళాశాల అధ్యాపకుల సమస్యల పరిష్కారం కానీ, ప్రభుత్వ యూనివర్సిటీల సమస్యల పరిష్కారంలో నేను ముందున్న విషయం మీకు తెలుసు. గత జూన్ జూలైలలో 22,000 మందికి పదోన్నతులు రావటం కానీ, 35,000 మందికి బదిలీలు కావటం కానీ, పాఠశాలల పారిశుద్ధ్యం కొరకు 6 దొంతర్లలో 3,000 నుంచి 20,000 వరకు నెలకు ఇవ్వటం కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు ప్రభుత్వమే చెల్లిస్తామని చెప్పటం కానీ, అదేవిధంగా గురుకులాల్లో మెస్ ఛార్జీలు పెంచడం కానీ, మోడల్ స్కూల్ టీచర్ల బదిలీలు, కేజీబీవీల బదిలీలు, గురుకులాల్లో బదిలీలు, పదోన్నతులు, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ కాలేజీలు, పాలిటెక్నిక్లు అందరికీ కూడా బదిలీలు చేయడానికి నా కృషి ఉన్నదని మీ అందరికీ తెలుసు. అవకాశం ఉన్నప్పుడు ప్రతి సందర్భంలో మీ సమస్య పరిష్కారం కొరకు నేను పనిచేశాను. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్న క్రమంలో ఆ నిర్లక్ష్యాన్ని తొలగించడానికి, దానికి నిరసన తెలపడానికి మన నియోజకవర్గ కేంద్రమైన నల్లగొండ నుంచి హైదరాబాద్ వరకు 4 రోజుల పాటు నడకయాత్ర చేసిన పరిస్థితి మీరు గమనించారు. ఆ సందర్భంగా ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి తదనుగుణంగా సమస్యల పరిష్కారం కొరకు సమాయత్తమైన స్థితి మీకు తెలియందుకు కాదు. గత పిఆర్సీలో 30% ఫిట్మెంట్ సాధించడానికి నేను ఇందిరా పార్క్ దగ్గర నిరాహారదీక్ష చేయటం కానీ, మీరు చేస్తున్న పోరాటాలకు మద్దతు ఇచ్చి శాసన మండలి నుంచి వాకౌట్ చేసి వచ్చి గోషామహల్ స్టేడియంలో మీరు అరెస్ట్ అయినప్పుడు మీ అందరికీ మద్దతుగా ఉండి మాట్లాడి విడుదల చేసింది కూడా మీ మదిలో ఉండి ఉంటుంది. ఈ పద్ధతిలో పిల్లల చదువుల కొరకు, ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధి కొరకు, అదేవిధంగా ప్రతి సమస్యలో నేనున్నాను. ఉండటమే కాదు, ఒక శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గ సభ్యునిగా తెలంగాణ రాష్ట్రంలో ఎలా పాఠశాల విద్య ఉండాలి, అందరికీ సమానమైన విద్య అందాలంటే ఏం చేయాలనేది ఈ చిన్న బుక్లెట్ నేను కంపైల్ చేసి దీన్ని అందరి ముఖ్యమంత్రితో సహా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందించిన ఘనత నాకున్నది. దీని ప్రకారమే నేడు అందరూ మాట్లాడుతున్న స్థితి ఉంది. నేడు తెలంగాణ రాష్ట్రంలో విద్యా కమిషను వేశారు అంటే అందులో నా కృషి ఉన్నది. కాబట్టి విద్యారంగం కొరకు కృషి ఉంది. తర్వాత నేను శాసన మండలిని సంపూర్ణంగా వినియోగించుకున్న వ్యక్తిగా శాసన మండలిలో నేను విద్యారంగంపై ఏం మాట్లాడానో ప్రతి అంశాన్ని ఈ చిన్న పుస్తకం ద్వారా కంపైల్ చేసి మీకు అందరికీ అందజేశాను. కాబట్టి పూర్తి సమయం శాసన మండలి మీ సమస్యల పరిష్కారం కొరకు వినియోగించాను. నాకు ఎటువంటి వ్యాపారం లేదు, వ్యాపకం లేదు. పూర్తి సమయం మీ కొరకే పనిచేశాను. నాకు వచ్చిన సిడిపి నిధులను కూడా పూర్తిగా విద్యా సంస్థలకే కేటాయించాను. పూర్తిగా నిజాయితీతో, నిబద్ధతతో ఉన్న వ్యక్తిగా నేడున్నాను. ప్రత్యామ్నాయ రాజకీయాలంటే ఇది, ప్రత్యామ్నాయ ప్రతినిధి అంటే ఇది, ప్రతినిధి సాదాసీదాగా ఎలా ఉండాలనో 6 సంవత్సరాల కాలం ఈ తరంలో మీకు చూపించాను. ఈ పద్ధతిలో మీరు అన్ని గమనంలో పెట్టుకొని మరొక్కసారి నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి, గెలిపించండి, వేస్తారని నాకు నమ్మకం ఉన్నది. ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులారా, వేరే మాటలు వినకండి. ముఖ్యంగా దళారులుగా వ్యవహరించే వాళ్ళు, పూటకో మాట మాట్లాడేవాళ్ళు, ఏ రోటి పాట ఆ రోటి కాడ పాడేవాళ్ళు, దూడను చీకమని బర్రెను తన్నమనే వాళ్ళను నమ్మకండి. మాట చెప్పిందే చేయటం, చేసిందే చెప్పటం, ఎంత మేరకు సాధ్యమైందో అదే చెప్పటం, అంత మేరకు మీకు అందుబాటులో ఉండటం అనేది నేను ఎమ్మెల్సీ నర్సిరెడ్డిగా మీకు 6 సంవత్సరాల నుంచి ఉన్నాను. అందుకే ఓటేయండి, గెలిపించండి అని చెప్పి మరొక్కసారి అందరికీ ఉపాధ్యాయ అధ్యాపకులందరికీ పేరు పేరున నమస్కారాలతో తెలియజేస్తున్నాను.